Hello, welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే నందిగామ అంగడికి అయితే రావడం జరిగింది. చూద్దాం ఈ వీడియోలో మేకపోతులు రేట్లు ఏ విధంగా ఉన్నాయో రైతులను అడిగి తెలుసుకుందాం. Okay, thank you. ప్రతి వారం అప్డేట్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi hello, welcome to Shajahan veterinary YouTube channel. చూడొచ్చు, మేకపోతులు అయితే అన్న దగ్గర అయితే చాలా అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్న ఎన్ని తీసుకొచ్చా అన్న?
40 పోతులు తెచ్చాం.
40 పోతులు అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. ఇప్పటికి ఎన్ని పోతులు అమ్మావన్న?
10 పోతులు
ఒక 10 పోతులు అయితే సేల్ చేయడం జరిగింది.
ఒక్కో పోతు 15 కేజీలు వచ్చింది.
ఒక పోతు వచ్చేసి 15 కేజీలు వస్తుందని చెప్తున్నారు. ఇది వయసు ఎంత ఉంటుంది?
మాంసం వయసు వచ్చేసి 1 ఇయర్ పైన ఉంది.
1 ఇయర్ అబోవ్నే ఉంటుంది, 1.5 ఇయర్ ఉంటుంది అని చెప్తున్నారు.
1.5 ఇయర్.
ఒక్కదాని ధర ఎంత అన్న?
ఒకదాని ధర 13,000
13,500 చెప్తున్నారా లేదా అమ్మేశారా?
అమ్మేసేయాలి, రేటే చెబుతుంది.
ఓకే, 13,500 అయితే ఒకదాని ధర అయితే చెప్పారు. మొత్తం అయితే 40 తీసుకొని వచ్చారు. 10 అయితే సేల్ అయిపోయాయంట.
ఒరిజినల్ నాటు
ఒరిజినల్ నాటు. ఇంకా 30 పోతులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. 15 కేజీల మాంసం అయితే పడుతుందని చెప్తున్నారు. 1.5 ఇయర్ అని చెప్తున్నారు. ఇది ఒక్కొక్కటి చూసుకోవచ్చు పోతులు అయితే ఎలా ఉన్నాయో. ఒరిజినల్ నాటు పోతులు
బ్రీడు.
చూడదు, పోతులు అయితే చాలా బాగున్నాయి. ఒరిజినల్ నాటు ఇవైతే. మన అడ్రస్ ఎక్కడన్నా?
మన అడ్రస్ లక్ష్మీపురం, చందర్లపాడు మండలం.
లక్ష్మీపురం. ఎక్కడది? చందర్లపాడు మండలం, లక్ష్మీపురం. మన దగ్గర ఎప్పుడు ఉంటాయా మేకలు?
ఎప్పుడూ ఉంటాయి.
మన దగ్గర ఎప్పుడు 365 డేస్ మేకలు అవైలబుల్గా ఉంటాయి, పోతులు అవైలబుల్గా ఉంటాయి అని చెప్తున్నారు. మీ నంబర్ చెప్పరా?
83 74 75 50 59.
83 74 75 50 59. ఓకే, మీకు నాకు కావాలంటే ఇంటి దగ్గర కూడా సేల్ చేస్తారు. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay, thank you. చూసుకోవచ్చు, రైతు అయితే అంగడికి అయితే 2 పోతులు తీసుకొని వచ్చాడు. అంకుల్ ఎంత చెప్పారు పోతు? 35,000. జత ఒకటా? జత 35,000 అయితే చెప్తున్నారు. చూడొచ్చు, పోతులు చాలా బాగున్నాయి. ఎంత ఉంటుంది వీటి వయసు? సంవత్సరంన్నర అయితే వీటి వయసు ఉంటుంది అని చెప్తున్నారు. ఎంత మాంసం పడవచ్చు సుమారు? 18 కేజీలు. ఒక్కొక్కటి 18 కేజీలు మాంసం అయితే వస్తుందని చెప్తున్నారు. జత 35,000 అయితే చెప్తున్నారు. చూడొచ్చు పోతులు అయితే ఏ విధంగా ఉన్నాయో. ఇవైతే నాటు పోతులు ఇవి కూడా. Okay, thank you. చూడొచ్చు, రైతు అయితే అంగడికి అయితే 9 పోతులు అయితే తీసుకొని వచ్చారంట. ఎంత చెప్తున్నారండి ఒక్కొక్క పోతు ధర? 23,000 చెప్తున్నా. వీటి వయసు ఎంత ఉంటుంది? 2 సంవత్సరాలు. 23,000 అయితే చెప్తున్నారంట ఒక్కొక్క పోతు ధర. చూసుకోవచ్చు, పోతులు ఇలా ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి. 2 ఇయర్స్ పోతులు అని చెప్తున్నారు. మొత్తం అయితే అంగడికి 9 పోతులు అయితే తీసుకొని వచ్చారు. సుమారు ఎంత పడుతుందండి వీటి మాంసం అంకుల్? వీటి మాంసం ఎంత పడుతుంది?
ఏ బేరం ఉన్నా ఇది?
అడుగు సాఫీగా.
వీటి మాంసం ఎంత పడుతుంది సుమారు?
అడిగాను, 16 అడిగానుగా.
25 పడుతుంది.
25 కేజీలు అయితే మాంసం అయితే పడుతుందని చెప్తున్నారు. 2 ఇయర్స్ ఒక్కొక్కటి అయితే 23,000 అయితే చెప్తున్నారు. చూడొచ్చు, పోతులు అయితే నాటు పోతులు చాలా దృఢంగా ఉన్నాయి. మన అడ్రస్ ఎక్కడ? మన అడ్రస్
లక్ష్మీపురం.
గుడిమెట్ల. ఓకే, ప్రతి వారం తీసుకొస్తారు అంగడికి?
గుడిమెట్ల లక్ష్మీపురం.
ఎప్పుడు ఇంటి దగ్గర కూడా అవైలబుల్గా ఉంటా?
ఇంటి దగ్గర కూడా ఉంటాయి.
గుడిమెట్ల అంట మన దగ్గర బెస్ట్ క్వాలిటీ పోతులు అయితే ప్రతి వారం అంగడికి అయితే తీసుకొని వస్తారు.
ఓన్లీ నాటుపోతులే, హైబ్రిడ్ పోతులు ఉండవు.
ఇంటి దగ్గర కూడా ఉంటాయంట. ఓన్లీ నాటు పోతులే. మన నెంబర్ చెప్తారా?
95 42 45 72 75.
95 42 45 72 75. ఓకే, మీకు ఎవరికైనా క్వాలిటీ నాటుపోతులు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. వచ్చి అన్న అయితే అంగడికి అయితే 7 పోతులు అయితే తీసుకొని రావడం జరిగింది. వీటి డీటెయిల్స్ కనుక్కుందాం. ఎంత చెప్పామన్నా ఒక జత? ఒకటా? జత వచ్చేసి 22,000 అయితే చెప్పాడంట. చూడొచ్చు, పోతులు అయితే ఈ విధంగా ఉన్నాయి. నాటు పోతులు ఇవి కూడా. జత 22,000 అయితే చెప్పాడు. వీటి వయసు ఎంత ఉంటుంది అన్న? 7 నెలలు 8 నెలలు పిల్లలు అని చెప్తున్నారు. చూడొచ్చు. సుమారు వీటి మాంసం ఎంత పడుతుంది? మాంసం 12 కేజీలు, 12 కేజీలు అయితే పడుతుందని చెప్తున్నారు. మేకపోతులు అయితే చూడొచ్చు, చాలా బాగున్నాయి. మొత్తం అయితే 7 పోతులు అయితే తీసుకొని వచ్చారు. మన అడ్రస్ ఎక్కడ? నందిగాం విలేజ్. ప్రతి వారం తీసుకొని వస్తారా? ప్రతి వారం అయితే అన్న దగ్గర అయితే మేకపోతులు ఉంటాయి. ఇక్కడ అంగడికి కూడా తీసుకొని వస్తారు. రీజనబుల్లో ఇస్తారు, ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. మన నెంబర్ చెప్పవా? నెంబర్ 95 02 49 13 59. ఓకే, మీకు ఎవరికైనా క్వాలిటీ నాటుపోతులు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. 365 డేస్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. Okay, thank you. వచ్చి ఈ విధంగా అయితే మేకపోతుల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈ వారం నందిగాం సంతలో. మీకు ఎవరికైనా మేకపోతులు నాటు కావాలంటే ప్రతి వారం జరుగుతుంది, ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. ప్రతి శనివారం జరుగుతుంది. Okay, thank you. మీకు ప్రతి వారం అప్డేట్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.